మనకి దేవి భాగవతంలో అమ్మవారి యొక్క ఐదు రూపాలు ఉంటాయి కదండి. ఆ ఐదు రూపాలు కూడాను పేర్లు ఉంటాయి. అవి ఏమిటి అని అంటే మనకి దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ. దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ అనేటటువంటి ఐదు నామాల పేర్లు కనపడుతూ ఉంటాయి కదా. అయితే మనకి ఆ నాలుగు నామాల గురించి ఉంటుంది సహస్రనామాల్లో, లలితా సహస్రంలో కనపడుతూ ఉంటుంది. లక్ష్మి, దుర్గా, గాయత్రి, సరస్వతి నాలుగు నామాలు కనపడుతూ ఉంటుంది. మరి ఐదో నామం ఎక్కడుంది అని అని చెప్పి అడుగుతుంటారు. ఆబాలగోప విదిత సర్వా నిల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి అని అంటాం కదా. అప్పుడు అక్కడ ఆబాలగోప విదిత అన్నప్పుడు ఆ అమ్మవారు ఆ కృష్ణుడు కోసమని స్వయంగా భూమి మీదకి వచ్చింది అని చెప్పి చెప్తారు. ఇక్కడ ఆబాలగోప విదిత అన్నప్పుడు అక్కడ రాధని తీసుకోవాలని. ఆ తర్వాత రస రసజ్ఞ అని ఉంటుంది చూసారా, అక్కడ కూడాను మనం రాధాదేవిగానే భావించవచ్చు అని కొందరు పెద్దలు చెప్పేటటువంటి మాట అన్నమాట. అంటే ఈ లలితా సహస్రంలో కూడా మనం గమనించినట్లయితే ఏదైతే దేవి భాగవతంలో మనకి ఐదుగురు అమ్మవార్ల గురించి ప్రస్తావన ఉందో ఆ ఐదుగురు అమ్మవార్ల యొక్క ప్రస్తావన కూడాను ఇక్కడ కనపడుతుంది. రాధను గురించి కూడా చెప్పటం జరిగింది. మిగతా మనకి నాలుగు కూడా ప్రత్యక్షంగా కనపడుతూ ఉంటాయి. లక్ష్మి, దుర్గా, గాయత్రి, సరస్వతి ఆ నామాలతోనే ఉంటుంది. అయితే ఇక్కడ రాధ అనేటటువంటిది ఏంటంటే ఇక్కడ ఈ రూపంగా ఉంది అని చెప్తారు. రసారసజ్ఞ అనేటటువంటిది కదా అక్కడ. ఆ తర్వాత ఆబాలగోప విదిత అన్నప్పుడు అట్లా అంటే ఆ గోకులం నుంచి వచ్చినటువంటి రాధ ఇక్కడికి, నందవ్రజంలో ఉండేటటువంటి ఆ రాధ భూలోకానికి వచ్చింది అని అట్లా అని దాన్ని ఈ విధంగా మనం అన్వయించుకోవాలి అని చెప్పి ఇక్కడ ఈ రాధాదేవిని ఇక్కడ మనము ప్రస్తావించుకోవాలి అని చెప్పి పెద్దలు చెప్పేటటువంటి మాట.